ఏయ్ మీ అత్త మామ బయటకేరు, అంతసేపు ఇంట్లో పోదాంపా అని.
ఏయ్ బాగా పరేష్కం ఆడుతున్నావు, ఏంది అది? ఏయ్ బాగా అవుతున్నాయి మాటలు,
ఏ నీ అవ్వ ఆగే, నువ్వు ఫోన్ ఏం నువ్వు ఫోన్ ఇయ్య, నీ ఫోన్ ఇయ్యి.
బాగా పరేష్కాలు ఆడుతున్నావు.
మొత్తం ఇన్స్టాగ్రామ్లో లాకులు పెట్టుకున్నావు కదా మొత్తం అన్నిటికీ. గీడొవ్వడే మెసేజ్ చేస్తుండు నీకు, ఆయన పెట్టిండు.
నాకు ఆవిడ పెట్టు.
నీ అవ్వ బాగా ఓవర్ చేస్తున్నావేందే, ఫోన్ గుంజుకుంటున్నావు.
నా పోను నీ పోను కాదు మాట్లాడేటందుకు.
వాళ్ళు అత్తీర్రా మా అమ్మ మా బాపు.
కూరగాయలు లేవు, ఏం లేవు, కారంతో తిందాం ఆవురా.
మరి ఏంది ఆడుకున్నావు?
నీ అవ్వ మొన్ననే లగ్గమయ్యే ఊకేనానే మీరు మా బాధ.
చట్, ఇంకేం రోజులు రా మరి ఇట్లా
నీ అవ్వ గిట్ల చేస్తే నాకు నచ్చనే నచ్చదే.
నచ్చకపోతావో.
అవ్వ బాబుని ఇంకోసారి ఇట్లా మాట్లాడితే నేను.
నీకు గంగున్నాడు కొడుకు ఎప్పుడు ఆడపోసుకుంటారు, ఎప్పుడు లొల్లి పెడతారు, దవడాలు పెడతారు. నేను పోతున్నా.
అవునే నువ్వు మా అయ్యవ్వలని ఏమంటున్నావే నువ్వు? అగో నా తొందరలు పెట్టుకుంటుంది మళ్ళా.
చూసినావా, పోరానికి కొత్తగా లగ్గమైంది. ఆడు మన మాట ఏడింటాడు, ఆయన భార్య మాట ఆడింటాడు. ఇప్పుడు నువ్వు ఎవరివో నేను ఎవరినో.
నువ్వు ఆగినావా? నీ ఐసిదా నువ్వు ఆగలేదు, ఇప్పుడు ఆయన ఐసిదా ఆడాగుతలేడు.
నాకంటే తెలని వయసులో పెళ్లి చేసేది, వానికి బుద్ధి వచ్చినాకనే కదా లగ్గం చేసింది. ఊకే పెళ్ళని పట్టుకొని తిరుగుడు అవసరమా? అవునా ఇట్లా
బాబు చెప్పే ఏమైంది చెప్పు.
అవునా ఊకేంద్ర ఈ పెళ్ళతోటి కథలు. సరే అయిదానే కానీ మన ఇంటికి చుట్టాలు వస్తుందట, నువ్వు బయటకు పోయి రెండు కోళ్ళు తేపోయి నాలుగు వందలు ఇస్తాను.
ఏ
దానికి పైసలు ఇస్తే నీ కూర వచ్చినట్టే కళ్ళు వచ్చినట్టే. ఆడ తాగుడు బుక్కుడు చేస్తాడు, తన్నల్లా ఆడతాడు అక్కడ.
ఆడు అట్లా చేసుకోడు ఏం కాదు, ఆడు ఓడనుకున్నావు నా కొడుకు అట్లా ఏం చేయడు.
ఏ సరే రాడు, నేను పోయేస్తా, అమ్మ గట్లనే పడుతుంది కానీ.
పోయిరా అన్నాడు. అరే నాని ఇట్లారా, అయ్యో రెండు వందలు పెట్టి రీఛార్జ్ చేసుకురా.
సరే నేను రీఛార్జ్ చేయించుకొస్తా, నువ్వు ఇంట్లోకు ఇంట్లోకు.
వారి పోపండి నడు. ఏ నడు.
ఏయ్ అరే
ఏ నువ్వు దావత్ నువ్వు దావత్ అన్నావు గంతే, అవసరం లేదు.
ఏం చేస్తున్నావు?
ఏ నడు నడు, ఇక్కడ ఎక్కు, ఏ ఎక్కు ఎక్కు. దావత్ ఇస్తా చెప్పాడు వాడు. ఎవడే ఎవడు అనుకుంటాడు దావత్ కంతే ఫిక్స్.
నేను పోతున్నా నేను పోతున్నా.
ఏ గట్లున్నది.
ఏ
ఏ నడు, ఏ నడు, ఎక్కు ఎక్కు ఎక్కు, ఏ ఎక్కు.
నేను నేను తాగిపిస్తా కానీ బండి మీద ముగ్గురు నలుగురు ఎట్లా పోతుంది?
ఏగా పోవచ్చు దా. ఏ ఇంకా అవసరం లేదు, అవసరం అవసరం లేదు.
ఒకరిని దించు, ఒకరిని ఒకరిని దించు, పోదాం మన ముగ్గురం. ఒకరిని దించు.
నలుగురం పోవచ్చు, ఇంకా నలుగురం పోవచ్చు. ఏ నడు, ఏ ఎక్కు, బండి ఎక్కు.
ఆగు.
ఏ నర్రా ఎక్కు పో పోరి తీ బాయ్ తీ.
అరే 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 తమ్ముడు నువ్వు ఉండు, మేము ముగ్గురం పోయి నువ్వేం తాగుతావురా?
ఏ పా ఏ పా ఏ పా ఏ బండి ఏ బండి ఏ ఏ బండి
సరే ఉండు, సరే సరే ఆగవా, ఆగు.
బండి బండి ఏ ఏ బండి ఏ ఏ ఏ ఏ ఏ పద ఏ నడు ఏ ఏ ఏ
అరే అరే తమ్ముడు
బండి మీదకి వస్తుంది. ఆ బండి ఏంది? ఏ బండి ఏ బండి
ఆగా అదే అన్న అన్న బండిది అన్న బండిది.
బండి బండి
బరోబరి కర్రీ కనబడతలే, వారం కొట్టకొస్తా మీ మీదకి వస్తున్నావు. చెప్తే నత్తలే నీకు. ఇట్లా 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 చెప్పు. ఇప్పుడు పెట్టకపోతే ఆరం కొడితే నత్తలే అందరాడు.
బండి ఏ ఏ ఏ ఏ ఏ
ఆరం కొడితే నత్తలే. బాగా మీదకి వస్తున్నావు.
అన్న
ఏ ఏ
బాగా.
అన్న
అరే మంచి మాట కొద్ది చెప్తున్నా, వీడిని తీసుకోపో, లేకపోతే చెబుతుంటే ఒకటి వలుగుతా కింద పడతాడు. అర్థమవుతుందా? కొడితే కింద పడ్డామంటే మళ్ళీ తిరిగి లేవనే లేవు. చెప్తే అర్థం చేసుకో.
బండి అరే అరే ఉదయ్
ఆరం కొట్టినా కానీ చూడకుండా మీ మీదకి వస్తున్నావు.
సీరియస్ సీరియస్ అన్న బండి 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 ఏ పొద్దున అన్న
తీసుకోపోతే ఆలోచన అందుకోండి. తాగోరు పిల్ల సర్త కింద పడితే ఒకటే దెబ్బకు.
ఏ బా సాంగ్ పేరు ఏ బా ఏ సాంగ్ పేరు
ఏం పేరు తీసుకోవాలరా నువ్వు? బాగా ఆగం చేస్తున్నావు.
ఏ సాంగ్ పేరు ఏ సాంగ్ పేరు ఏ సాంగ్ ఏ సాంగ్ ఏ
ఆగు లైట్ తీసుకుంటా కూర్చో. ఒకటి లైట్
ఆ
అన్న నమస్తే అన్న, రెండు స్ట్రాంగ్ బీర్లు.
ఓకే డన్.
అవతోడు పైసలు అన్నీ ఒడిసినాయి.
అరే మంది తీసుకున్నావురా, ఆరు బత్తులు ఎప్పురా ఎవరు తెస్తారా?
నాకు తెలుసు నువ్వు ఇట్లా అంటావానే రెండు అగరబత్తులు తీసుకున్నా. నీ అవ
రెండు సరిపోతాయి రా, ఇంకా కావాలిరా బాయ్. ఇంకా తెప్పి
నువ్వు ఇప్పుడు ఉన్నది దాగలేవురా నువ్వు. ఇగో
నాకు అవసరం, నాకు ఇంకా కావాలిరా బాయ్, ఇంకా తెప్పిరా.
అదొత్తు ఇదొత్తు ఇదొత్తు వద్దు అదొత్తు వద్దు ఇగో పట్టు చేస్ చేస్ వద్దు వద్దు వద్దు.
అరే మంది తీసుకొచ్చినావు కానీ అబ్బిరా తాగిన తర్వాత రెడ్ అయితే ఏరకోవడం అవసరం, ఇంకా బీరు తెప్పించుకొని తాగుదాం. నువ్వు తెప్పి అంతే, ముచ్చట లేదురా బాయ్.
తాగిన తర్వాత గివ్వేనారా ముచ్చట్లు, రెడ్ లైట్ ఏరియా అవి ఇవి ఎందుకురా? మా నాన్న రెండు కోళ్ళ పైసలు రీఛార్జ్ పైసలు ఎత్తే ఇవి తీసుకున్నా. ఇగో మా నాన్నకు ఫోన్ కలుపుతా, వేరే నెంబర్కు బ్యాలెన్స్ చేసిండు మీ కొడుకు అని చెప్పు. మరి ఎట్లా చెప్పు, ఎట్లా ఈ పైసలు ఎట్లా? ఇగో మాట్లాడు మా డాడీతోని.
హలో
హలో, ఎవరు మీరు?
హలో అన్న, మీ కొడుకు రీఛార్జ్ చేయించమని డబ్బులు ఇచ్చిండు నాకు, అనుకోకుండా వేరే నెంబర్కి అయినాయి.
వేరే నెంబర్.
అబ్బా,
ఏమనుకోకుండా అన్న రీఛార్జ్ చేస్తారు.
ఆ కొడుకు లంగ బాడకవని నాకు తెలుసు. రీఛార్జ్ కోసం పైసలు ఇచ్చిన పైసలతోటి మీరు తాగుతాను. నువ్వని దోస్తువు, ఈ విషయం కూడా నాకు అర్థమవుతుంది మీరు చెప్పే మాటల నుంచి.
ఏమనుకోకుండా అన్న రీఛార్జ్ చేస్తారు.
రీఛార్జ్ కోసం రెండు వందల రూపాయలు ఇచ్చిన అవి సీదా నా కొడుకు ఇచ్చి పంపి. అరే నువ్వు సీదా నా కొడుకు పోనీరా, నేను మాట్లాడతాను తోటి, లేకపోతే దానికి పైసలు ఇచ్చి పంపి.
అంకుల్ నాకేం తెలియదు అంకుల్, మీ భర్త చేయించిండు మొత్తం, ఇది నాకు సంబంధం లేదు అంకుల్.
అరే నువ్వు నన్ను ఇరికిస్తావారా? నాకు అర్థం కాదు. నీకోసం అని మందు తీసుకుంటే మళ్ళీ ఇరికిచ్చినావు అని చెప్పినావు. పిచ్చోడా. అరే నేను పోతారా తమ్ముడు, ఇక పంచాయతీ అంటుండ్రా.
పంచాయతీకి భయపడేటోడేనారా భరతన్న? భయపడాడు.
అరే నువ్వు ఆగు, వీడు మా డాడీకి ఇరికిచ్చిండు ఉట్టిగా నన్ను. నేను పోతా, మీరు తాగురి సరేనా? మా బాబు రాంగ రెండు కోళ్ళు తెమ్మన్నాడు సరేనా? ఇది రీఛార్జ్ పైసలు అంటే పోని,
పోయా నువ్వు పోయా నువ్వు.
నేను రెండు కోళ్ళు ఇచ్చేస్తా సరేనా? చుట్టాలు వచ్చిరట
ఆడు దావత్ ఇస్తా అని చెప్పినావు కదా, ఫస్ట్ దావత్ ఇవ్వాలి కదా ఫస్ట్.
తమ్మా. అరే ఉదయ్ రెండు కోళ్ళు ఇంటికాడ మా చుట్టాలు వచ్చిరట ఇచ్చేస్తా సరేనా? నాకు అంత దిమాగ్ ఖరాబ్ అవుతుంది మీరు ఏబట్టి.
ఇప్పుడైతే కారంతో తిను, కొడుకును కోళ్ళను తెమ్మని దోలిన ఇక అత్తండు కావచ్చు. ఇక ఏడి నాకు అత్తండు కదా, ఏ రారా ఇట్లా. అబ్బని అమ్మ, నువ్వు సెడగొట్టినావు గారా, నేను ఏం తెమ్మన్నా నువ్వేం తెస్తాను?
డాడీ కోళ్ళు తెమ్మన్నావు గానే రెండు మంచం కోళ్ళు తెచ్చినాయిగా.
నేను ఏ- ఏ కోళ్ళు అని తెమ్మంటే నువ్వు ఏ కోళ్ళు తెచ్చినవురా? అవేనా కోళ్ళు అంటే? అయినా నువ్వు చెప్తే నేను ఇంట్లో నువ్వు అన్నంత పనే చేసిండాడు. కోళ్ళందేరా అని నాలుగు వందల రూపాయలు ఇచ్చిన. ఆడేం చేసిండు? నాలుగు వందల రూపాయలు పెట్టి కళ్ళు తాగి మంచం కోళ్ళు తెచ్చిండు. కళ్ళు తాగి మంచం కోళ్ళు తెచ్చిండు.